యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఏది చేసినను లేఖనము నెరవేర్చడానికి చేస్తాడు. ఎంతమంది నమ్ముతున్నారండి? ఆయన చేసిన ప్రతి కార్యము లేఖనాలు ముందే రాయబడింది. ఈ వాక్య భాగము ముందే మనం చూస్తాము పాత నిబంధన గ్రంథంలో కీర్తనలు 31వ అధ్యాయము 5వ వచనంలో ఉంటుంది. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను యెహోవా సత్యదేవ, నన్ను విమోచించు వాడవు నీవే. ఇది దావీదు రాసిన కీర్తన అండి. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడు నీవే. ఈ 5 మాటలు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. I will go word by word. మొదటిగా తండ్రి, తండ్రి అని అంటే ఆయన పుత్రుత్వము, his sonship. ఇదిగో తండ్రి నీ కుమారుని వలె నేను వస్తున్నాను ప్రభా, తండ్రి అని పిలిచే ఆ పరిస్థితిని చూస్తుంటాం, ఆ సంఘటన చూస్తుంటాం. ఈరోజు మన జీవితాల్లో కూడా దావీదు ఆ 31వ కీర్తన రాసినప్పుడు he was in so much pain. ఎంతో వేదన, ఎంతో మంది ద్రోహం చేయటం, ఎంతో మంది ఆయనని తరమటము. అదే రీతి యేసు ప్రభుని చూస్తూ ఉంటాము, ఎంతో మంది ఆయనని బాధ పెట్టారండి. తోటిగా ఉన్నవారి ఆయనకి ద్రోహం చేస్తారు. అటువంటి సమయంలో ఎవరి దగ్గరికి వెళ్తున్నాడు తెలుసా? మీరు చెప్పండి, ఏది గట్టిగా చెప్పండి, తండ్రి అని చెప్పండి. ఈరోజు మన జీవితంలో యేసు ప్రభు మాదిరిగా ఉన్నాడు. ఏం చెప్తున్నాడు తెలుసా? మీకు బాధ కలిగినప్పుడు, మీకు వేదన కలిగినప్పుడు మొదటిగా మనం పిలవాల్సిన పేరేంటండి? ఏది గట్టిగా చెప్పండి, తండ్రి. తండ్రి. He's teaching us a lesson here. Every time you're in a problem, every time you're in pain, నొప్పి, వేదన, బాధలు ఉన్నట్లయితే మొట్టమొదటిగా పోవాల్సింది మనుషులు కాదు. ఎవరి దగ్గరికి పోవాలి? తండ్రి. ఆయన దగ్గరికి వెళ్ళాలి. తండ్రి అని పిలుస్తున్నాడు. ఈరోజు పుత్రుత్వము, సన్షిప్ అంటే కేవలం కుమారులకే కాదు, కుమారులు, కుమార్తెలు, ఒక కుమార్తెగా, ఒక కుమారునిగా ఆయన దగ్గరికి వెళ్ళి, ఇదిగో ప్రభు, ఇదయ్యా నా బాధ, ఇదయ్యా నా పరిస్థితి అని చెప్పగలిగిన ఆ జ్ఞానము మనకు కావాలండి. చాలా మంది అంటూ ఉంటారు, మనకి బాధ కలిగిన వెంటనే we run to the phone, not to the throne. సింహాసనం దగ్గరికి పరిగెత్తమంట. ఎక్కడికి వెళ్తామంట? మొదటిగా ఫోన్ దగ్గరికి, లేకపోతే మనుషుల దగ్గరికి. ఎవరు సహాయం చేస్తారా? ఎవరు నన్ను ఆదరిస్తారా? ఎవరి దగ్గర నుండి నేను ఆదరణ పొందుకుంటాను? Who will comfort me? Who will comfort me? Nobody will comfort me. How many of you agree? Nobody can comfort you the way the Father comforts you. Hallelujah. తండ్రి ఆదరించినట్టు ఎవరు ఆదరించరండి. మొదటిగా తండ్రి. రెండవది ఏంటిదంటే నీ చేతికి, into your hands, into your hands. ఆయన చేతిలో క్షేమము, భద్రత ఉంది. ఆమెన్. క్షేమము, భద్రత. There is safety and there is security in his hands. అప్పటి వరకు యేసు ప్రభు అందరి చేతుల్లో ఉన్నాడండి. సైనికులు కొడుతున్నారు, సైనికులు బాధపడుతున్నారు, ముళ్ళ కిరీటం వేస్తారు, నొక్కారు, ఎంత మంది చేతులు. ఇదిగో ఆయనకి బ్లైండ్ ఫోల్డ్ చేసి కళ్ళను కట్టివేసి చెంపదెబ్బ వేసి, ఇప్పుడు నేను ఎవరు కొట్టారో చెప్పు చూద్దాము అని హేళన గేలి చేస్తున్నారంట. అంటే అంత తృణీకరించబడ్డాడు, అంత దిగజారిపోయాడండి మన కోసం.
అందరి చేతిలో ఉన్నాడు. And Jesus said, not these people's hands, Lord, into your hands. నీ చేతిలోకి నా జీవితాన్ని నేను నా ఆత్మను అప్పచెప్పుకుంటున్నాను ప్రభా. నీ చేతిలో ఉందయ్యా క్షేమము, నీ చేతిలో ఉంది భద్రత. ఈ రోజు మనం కూడా చెప్పదలిచింది ఏంటి తెలుసా అండి? దేవా నీ చేతిలో ఉందయ్యా నాకు క్షేమము. మొదటిగా మనకి బాధ కలిగినప్పుడు తండ్రి నీ దగ్గరికి వస్తున్నానయ్యా. ఆయన చేతిలో ఎంత ఆదరణ, ఆయన చేతిలో ఎంత క్షేమము, the sense of security. మరి ముఖ్యంగా స్త్రీలకి తెలుసు కదా, when you feel afraid you need somebody to say no, I'm here for you కదా. మనుషులు వారి చేతుల ద్వారా మిమ్మల్ని అబ్యూజ్ చేసి ఉండొచ్చు, మిస్ట్రీట్ చేసి ఉండొచ్చు. You might have had such bad experience, చాలా భయంకరమైన అనుభవాలు చిన్నప్పటి నుండి చూస్తుండొచ్చు. ఎవరైనా నన్ను సేఫ్గా ఉంచుతారా, భద్రంగా కాపాడతారా, where will I feel security, where will I feel secure అని ఆలోచనలు వస్తాయి. నేను ఒకటే చెప్పగలుగుతున్నాను, ఇన్ టు his hands, తండ్రి చేతుల్లో. హల్లెలూయా. ఆయన చేతిలోనే భద్రత, ఆయన చేతిలోనే క్షేమము. అందుకనే రోమీయులకి రాసిన పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం ఇలాగుంటది. ఏంటిదంటే, ప్రతి మనుష్యుడును అబద్ధికుడు అగును, కానీ దేవుడు సత్యవంతుడు కాక తీరడు అని ఆయన వాక్యం తెలియజేస్తుంది. Let every man be a liar, let God be true అని పౌలు భక్తుడు అంటున్నాడు. ఈరోజు ఎంతో మంది మనుషులు నేను ఇస్తాను, ఇదిగో నేను ఇస్తాను, నేను సహాయం చేస్తాను, నేను సహాయం చేస్తాను అని అన్నారు. కానీ let all men be liars, let God be true. ప్రతి మనుషులు అబద్ధికులు, కానీ దేవుని హస్తంలో మనకి భద్రత ఉంది, దేవుని హస్తంలో క్షేమం ఉంది. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 9 నుండి 10 వచనం ఇలాగుంటది. ఏంటిదంటే, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఆయన దక్షిణ హస్తము. అందుకని యేసు ప్రభు ధైర్యంగా చెప్తున్నాడు, ఆయన హస్తము నీతి, ఆయన హస్తంలో నిజాయితీ ఉంది. His hand is a sovereign hand, powerful hand, at the same time a justful hand. Is a God of justice. ఏ మనుషుడికి ఇచ్చిన అన్యాయపు తీర్పే తీరుస్తాడు ప్రభు, కానీ నీ చేతికి అప్పచెప్తే మాత్రము నాకు క్షేమము. నన్ను ఆదుకునేది నీ హస్తము, నన్ను బలపరిచేది నీ హస్తము. I feel safe in your hands. అందుకని ఆ చక్కటి మాట, దినమెల్లా నా చేతులు చాచి ఉంచి నన్ను వినలొల్లని ప్రజల వైపు. ఆయన చేతులు క్రింద వస్తే అంట, ఒక కోడి తన రెక్కల క్రింద ఎట్లాగైతే తన బిడ్డని చేర్చుకుంటుందో ఆయన మనల్ని చేర్చుకుంటాడండి. If you believe there is safety and security in his hands, say thank you Jesus అని చెప్తారండి. హల్లెలూయా. అదే రీతి యోహాను పత్రిక 10వ అధ్యాయము 27 నుండి 29 వచనాలు చదివినట్లయితే, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని నెరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవము నిచ్చుచున్నాను గనుక అవెన్నటికి నశింపవు. ఎవడును వాటిని నా చేతిలో నుండి, ఇది మీరు చెప్తారా, నా చేతిలో నుండి అపహరింపడు. వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు.
తండ్రి చేతిలో నుండి, తండ్రి చిత్తము లేకుండా ఆయన చేతిలో నుండి మిమ్మల్ని ఎవ్వరూ ఆయన చేతిలో నుండి లాగలేరు. నమ్ముతున్నారా? ఆయన చెయ్యి, తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక ఆయన దగ్గరికి రావాలంటే ప్రతి దురాత్మ, ప్రతి అపవాది కార్యము, అపవాది శక్తులు కూడా గజగజ వనకాలి. ఆయన పర్మిషన్ లేనిదే యోబుని ముట్టలేదు, అవునా? తండ్రి తన చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపడు. ఈ రోజు మనకి ధైర్యం ఏంటిదంటే, నేను నా తండ్రి చేతిలో ఉన్నంత వరకు నాకు క్షేమము, నాకు భద్రత. There is safety, there is protection, because when I'm in God's hand, no devil can touch me. Amen. ఏ విరోధి నాకు విరుద్ధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ప్రతిది కూడా యేసు నామంలో నాశనం అవునుగాక. ఆయన చిత్తము లేకుండా, ఆయన సెలవు లేకుండా నన్ను ముట్టడానికి ఎవ్వరి వల్ల కాదు. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. కానీ ఇంగ్లీష్లో ఎలాగుంటుందంటే, Father, into your hands I commit. I'm talking about I commit, surrender, surrender, సమర్పించుకోవడం అండి. I commit అనే వర్డ్ గ్రీక్లో చూసినట్లయితే పూర్తిగా నమ్మటం అంట. కమిట్ అంటే పూర్తిగా నమ్మటము. మిమ్మల్ని మీరు ఒకరి ఒకరి దగ్గర సంపూర్ణంగా సమర్పించుకోవడం. ఇంకా మీదంటూ ఏది లేదు, సంపూర్ణంగా సమర్పించు. I commit myself, I commit. నేను నమ్ముతున్నాను, నన్ను నువ్వు చూసుకుంటావని నేను నమ్ముతున్నాను, నేను మొత్తం అప్పచెప్తున్నాను, ఎందుకంటే I know you will take care of me. ఒక స్త్రీ ఒక పురుషునితో వివాహం అయ్యేటప్పుడు ధైర్యంగా వెళ్తుంది. ఏంటంటే, నా భర్త నన్ను చూసుకుంటాడు, నా భర్త నన్ను పోషిస్తాడు, నా భర్త నన్ను కాపాడుతాడు, he will protect me. I commit అని చెప్తారు, I do అని చెప్తారు కదా వివాహం అయ్యేటప్పుడు. ఎస్ I do, నేను సమ్మతించుచున్నాను. ఎందుకు అని అంటే I know he will take care, he will protect me అనే ధైర్యం ఉంటుంది. ఇక్కడ యేసు ప్రభు అంటున్నాడు, I commit, I surrender. మన జీవితంలో విశ్వాసులుగా మనం కూడా ఏం చేయాలి తెలుసా అండి? నేను పూర్తిగా, సంపూర్తిగా I entrust my life into your hands. సంపూర్ణంగా నేను నమ్ముతున్నాను ప్రభా, ఎందుకంటే నువ్వు నా జీవితంలో నువ్వు నాకు కీడు చేయడానికి రాలేదు, కీడు చేయవు. దొంగ ఎందుకు వస్తాడండి? హత్య చేయడానికి, దొంగతనం చేయడానికి, నాశనం చేయడానికి. కానీ యేసు ప్రభు అన్నాడు, నేనైతే ఏమివ్వటానికి వచ్చాడు? జీవము. జీవం మాత్రమే కాదు, సమృద్ధి అయిన జీవము. హల్లెలూయా. మన జీవితాన్ని ఆయన చేతులకి అప్పచెప్పినప్పుడు we will have life in abundance. ఈరోజు మన జీవితాలు, మన కుటుంబము, మన బిడ్డలు, మన వివాహము, మన కెరియర్, మనకి మన వ్యాపారము, ఏదేమైనా దేవ ఇదంతా నీ చేతికి అప్పచెప్తున్నాను అని చెప్పగలుగుతారా? I surrender everything to because you know better than anybody else. నీకంటే ఎక్కువగా ఎవరికి తెలియదు ప్రభా, నువ్వు సర్వ జ్ఞానివి ప్రభా. I commit myself. ప్రతి విశ్వాసి వివాహము చేసుకుంటున్నారంటే యేసు ప్రభుతోటి వివాహంలోకి అడుగు పెట్టినప్పుడు కొంచెం నా జీవితము, కొంచెం నీ జీవితము కాదండి, సంపూర్తిగా నీకు అప్పచెప్పుకుంటున్నాను ప్రభా. నా బిడ్డలేంటి, నా పిల్లలేంటి, నా ఉద్యోగం ఏంటి, నా వ్యాపారం, వ్యాపారం ఒకటి దేవుడు ఒకటి కాదండి, ఉద్యోగం ఒకటి దేవుడు ఒకటి, అన్నిట్లో దేవుడు ఉండాలి. నమ్మిన వారు ఉంటే హల్లెలూయా చెప్తారా? అన్నిట్లో దేవుడు అవసరము. నమ్ముతున్నారా? మీ కుటుంబంలో దేవుడు అవసరము, మీ బిడ్డలకి దేవుడు అవసరము, మీ వివాహంలో దేవుడు అవసరం. వివాహం అవుతుంది, మేమిద్దరమే కాదు, మూడో వ్యక్తి యేసు ప్రభు. I commit my marriage into your hands. I commit my family. ఈరోజు మనం కూడా పూర్తిగా సమర్పించుకునే వారు ఉండాలండి.
నాలుగోది ఏంటిదంటే, నా ఆత్మని అప్పగించుకుంటున్నాను, నా ఆత్మని అప్పచెప్తున్నాను ప్రభా. ఈరోజు మన నిశ్చయత ఏంటిదంటే, మన ఆత్మ ఈరోజు చనిపోయినా మనము మన ఆత్మ జీవిస్తూనే ఉంటది. హల్లెలూయా. ఎలాగ వచ్చింది ఇది అని అంటే, క్రీస్తు యేసు త్యాగము బట్టి ఆయన మరణము నిత్య జీవంలోకి మన ప్రవేశం. His death is our entry into eternal life. ఈరోజు ఆ మనుషుడికి ఉన్న ఒకే ఒక భయం ఏంటిదంటే, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను. ఒక దొంగ వాడిని వెంటాడుతున్నప్పుడు నేను అన్నీ చేస్తాను, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు అంటారు. ఎవరైనా బెదిరిస్తున్నప్పుడు అమ్మో ప్రాణభయం కలుగుతుంది. కానీ నిజమైన విశ్వాసికి ఎలాగుంటుందంటే, ఈ రోజు నేను కళ్ళు మూసుకున్నా నా కళ్ళు నేను ఆయన రాజ్యంలో తెరుస్తాను. హల్లెలూయా. And all the credit goes to who? యేసు ప్రభుకి, యేసు ప్రభుకి. ఎందుకంటే ఆయన మరణము నిత్య జీవంలోకి మనకి ప్రవేశం ఇచ్చిందండి. ఈరోజు మనమందరం కూడా మన సొంత వారు చనిపోతున్నారేమో, మీ సొంత వారు చనిపోతారనే రిపోర్ట్స్ ఇచ్చారేమో, లేకపోతే మీ జీవితంలో ఏదో రోగం, ఏదో వ్యాధి, ఏదో వెంటాడుతుంది, మీరు ఎక్కువ కాలం బ్రతకరని అంటున్నారేమో. ఇల్లుని చక్కబెట్టుకోండి. మరణం గూర్చిన భయం వద్దు. దేవుడు స్వస్థపరిచే దేవుడు. ఒకవేళ స్వస్థపరిస్తే వండర్ఫుల్, కానీ ఇది దేవుని చిత్తం అన్నట్లయితే ఆయన చిత్తానికి విరుద్ధంగా. కానీ ఇల్లు చక్కబెట్టుకుంటూ, దేవా ఈ రోజు నేను కళ్ళు మూస్తే నాకు నిశ్చయత. ఎంతమందికి ఈ మాటలో మాట అడుగుతానండి, నిశ్చయత ఉంది, నేను మరణిస్తే ఆయన రాజ్యంలో నేను వెళ్తాను అన్నవారు ఉంటే మీ చేతులు ఎత్తండి, నేను చూడను. చాలా మందికి ఆ నిశ్చయత లేదు. కానీ యేసు ప్రభు అంటున్నాడు, into your hands I commit my spirit. నా ఆత్మని నీ చేతులకు అప్పచెప్తున్నాను ప్రభా, నువ్వు చూసుకో. ఎందుకంటే నాకు తెలుసు నువ్వు మరలా నన్ను లేపుతావు, నాకు తెలుసు. ప్రతి విశ్వాసికు ఉండాల్సిన ధైర్యము, నిశ్చయత ఏంటిదంటే, నేను మరణించినప్పటికీ, నేను మరణము నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఏమాత్రము జడియను, బెదరను, నేను ఏమాత్రము భయపడను. ఎందుకంటే మరణపు ముళ్ళును విరగొట్టిన దేవుని సేవిస్తున్నామండి. హల్లెలూయా. మరణపు కాడిని విరగొట్టాడు, మరణపు ముళ్ళుని విరిచాడు దేవుడు. అటువంటి దేవుని సేవిస్తున్నాం కాబట్టి లోకస్తుల వలె మనము ఏడ్చేవారుగా, భయపడేవారుగా, దిగులు చెంది ఒక మూల కూర్చునేవారుగా కాక, నా దేవుడు నాకు నిత్య జీవ వారసత్వం ఇచ్చాడని నమ్ముతూ దేవాది దేవునికి స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.